ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. స్నేహితులారా, ఈ రోజు తరువాత మీ ఇంటికి ఒక తుఫాను వంటి దృఢమైన శక్తివంతమైన మహాశక్తిశాలి వ్యక్తి వస్తున్నారు. వారు మీ జీవితంలో చాలా పెద్ద మార్పును తీసుకొచ్చి నిలబెడతారు. అకస్మాత్తుగా గోల్డెన్ టైం, స్వర్ణ సమయం ప్రారంభమవుతుంది. అవును, అలాంటి సమయం సంవత్సరాల్లో చాలా అరుదుగా ఒకేసారి వస్తుంది. మరియు ఇప్పుడు మీ జాతకంలో అలాంటి యోగం ఏర్పడింది. ఇప్పుడు చాలా పెద్ద మార్పు రాకుండా ఎవరు ఆపలేరు. ఈ రోజు వీడియో మీకు చాలా ప్రత్యేకమైనది మరియు అత్యంత లాభదాయకమైనదిగా ఉంటుంది. ఏ విషయాన్ని కూడా జోక్గా భావించకండి. నేను మీకు ఇవ్వాలనుకుంటున్న ప్రత్యేక సమాచారం గురించి మీరు తెలుసుకుంటే మీరు ఆశ్చర్యపోతారు. ఈ రోజు ఈ వీడియో మామూలు వీడియో కాదు. ఈ రోజు మీరు వినబోయే మాటలు మీ అదృష్ట ద్వారాలు తెరవడానికి ఉద్దేశించినవి. మరి స్నేహితులారా, ఎవరైతే నిజమైన హనుమంతుడు, శ్రీరాముడు నిజమైన భక్తులు ఎవరైతే ఉన్నారో కామెంట్ సెక్షన్ లో జై హనుమాన్, జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఇలా కామెంట్ చేయడం ద్వారా హనుమంతుడు, శ్రీరాముడి కృపా కటాక్షాలు, ఆశీర్వాదాలు మీపై, మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటాయి. మరి స్నేహితులారా, ఈ రోజు నేను మీకు చెప్పబోతున్నాను, ఒక తుఫాను వంటి వ్యక్తి తిరిగి వస్తున్నారు. వారు పేరు వినగానే భయం పారిపోతుంది, ప్రతికూల శక్తులు వణుకుతాయి మరియు అదృష్టం నిటారుగా నిలబడుతుంది. అవును, నేను మహాబలి హనుమంతుడి గురించి మాట్లాడుతున్నాను. వారి శక్తి గురించి ప్రపంచమంతా తెలుసు. ఇప్పుడు మీ ఇంటికి స్వయంగా మహాబలి హనుమంతుడు వస్తున్నారు. మరియు మీరు ప్రతి జన్మలో గుర్తుంచుకునేంత పెద్ద పెద్ద అద్భుతాలు మరియు సంఘటనలు జరుగుతున్నాయి. మరియు మేము మీకు ఇచ్చే సమాచారాన్ని చాలా శ్రద్ధగా వినండి, మీకు ఆశ్చర్యం కలుగుతుంది. తుఫాను వంటి వ్యక్తి తిరిగి రావడం అంటే స్నేహితులారా శ్రద్ధగా వినండి. హనుమంతుడు కేవలం ఒక దేవుడు మాత్రమే కాదు, ఆయన సంకట మోచనుడు. ఆయన అసాధ్యాన్ని కూడా సుసాధ్యం చేసేవాడు. మనిషి ఎప్పుడైతే కుప్పకూలిపోతాడో, దారులు మూసుకుపోతాయో, కష్టపడిన ఫలితం దక్కదో అప్పుడు బజరంగ్ బలి తుఫానులా వస్తారు. మరియు ఈ రోజు ఆ తుఫాను వంటి వ్యక్తి మీ జీవితంలోకి తిరిగి వస్తున్నారు. అందుకే మిఠాయిలు పంచడానికి సిద్ధంగా ఉండండి, ఎందుకంటే చాలా పెద్ద శక్తి మీ ఇంటికి తలుపు తట్టబోతుంది. మరియు మీకు దీని గురించిన సూచన కూడా తెలియదు, కానీ అకస్మాత్తుగా పరిస్థితులు మారడం మొదలవుతాయి. అదృష్ట మాట అంటే ఏమిటో ఇప్పుడు మీకు తెలుస్తుంది. ఈ రోజు తరువాత రాబోయే ఇరవై నాలుగు గంటలలో ఈ శక్తి మీ ఇంట్లో కొలువై ఉంటుంది. ఒక తుఫాను వంటి వ్యక్తి ఇరవై నాలుగు గంటల లోపు మీ ఇంట్లో కొలువై ఉంటారు. ఒక తుఫాను వంటి వ్యక్తి ఇరవై నాలుగు గంటల లోపు మీ ఇంట్లో కొలువై ఉంటారు. అందుకే సంతోషాలు జరుపుకోవడానికి సిద్ధంగా ఉండండి. మీ శత్రువులు ఇప్పుడు చూస్తూ ఉండిపోతారు. మీరు తేజస్సుతో మీరు చాలా ముందుకు వెళ్తారు. మీతో సమానంగా ఎవరు ఉండలేకపోయారు, ఉండలేరు కూడా. మీరు ఎవరితోనూ మిమ్మల్ని పోల్చుకోకుండా మీ జీవితాన్ని మెరుగుపరుచుకోవాలి మరియు గొప్ప వ్యక్తిని కావాలని మనసులో అనుకోవాలి. మీ మెదడును స్థిరంగా ఉంచి ఆలోచించండి. ఏమి చేస్తే చాలా ఎక్కువ డబ్బు వస్తుంది, చాలా ఎక్కువ ఆదాయం వస్తుంది. చూడండి, హనుమంతుడితో ఆ శక్తి ఉంది. స్వయంగా పవనపుత్రుడు హనుమంతుడు ఆయన తలుచుకుంటే మీ అదృష్టాన్ని పూర్తిగా మార్చేస్తారు. మరియు ఇప్పుడు రాబోయే ఇరవై నాలుగు గంటలలో అదే మీకు జరగబోతుంది. దేవుడి మహిమను మీరు త్వరలోనే మీ కళ్ళతో చూడబోతున్నారు.
సమాచారం కోసం నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. గోల్డెన్ టైం తర్వాత మీకు టైం యొక్క ప్రకటన వస్తుంది అంటే ప్రేమైన స్నేహితులారా, ఇప్పుడు శ్రద్ధగా వినండి. మీ గోల్డెన్ టైం ఇప్పుడు ప్రారంభమవుతుంది మరియు అలాంటి సమయం అదృష్టవంతుల జీవితాల్లో మాత్రమే వస్తుంది. మీరు భాగ్యవంతులు, మీపై అదృష్టవంతులు దయ చూపారు. అందుకే మీ జీవితంలో ఇంత మంచి సమయం మొదలవుతుంది. మిమ్మల్ని ఏడిపించిన వారు మౌనంగా ఉంటారు. మిమ్మల్ని బలహీనంగా భావించిన వారు మీ బలాన్ని చూస్తారు. ఎందుకంటే స్నేహితులారా, ఇప్పుడు హనుమంతుడి శక్తితో మీ శత్రువులందరూ నాశనమవుతారు. అన్ని సంకటాలు అంతమవుతాయి. అన్ని సమస్యలు మీ జీవితం నుండి ఎప్పటికీ వీడ్కోలు చెప్తాయి. అందుకే పైవాడు మీకోసం కొత్త కొత్త యోగాలను సృష్టించాడు. మీరు గొప్ప వ్యక్తి కావాలంటే, గొప్ప విజయాన్ని సాధించాలంటే ఈ విషయాలను గుర్తుంచుకోవడం చాలా ముఖ్యం. నిజంగా మీరు కోటీశ్వరులు కావాలంటే, కోట్లాది ధనాన్ని సంపాదించాలంటే నేను చెప్పే విషయాలను చాలా శ్రద్ధగా వినండి స్నేహితులారా. ఇప్పుడు హనుమంతుడు మీ జాతకంలోని అన్ని చెడిపోయిన యోగాలను సరిచేయబోయే సమయం కూడా వచ్చింది. ఆగిపోయిన డబ్బు, ఆగిపోయిన ఉద్యోగం, చెడిపోయిన సంబంధాలు, దీర్ఘకాలిక ఉన్న అనారోగ్యం అన్నిటిపై బజరంగబలి గద తిరగబోతుంది మరియు ప్రతిదీ సరికాబోతుంది. గత కొంతకాలంగా మీ జీవితం నాశనమైపోయిందని లేదా మీరు నాశనమైపోయారని, మీ వద్ద ఏమీ మిగట్లేదని మీకు అనిపించినట్లయితే, అయితే స్నేహితులారా, మేం మీకు చెప్పదలిచింది ఏమిటి అంటే సంతోషాలు జరుపుకోవడానికి సిద్ధంగా ఉండండి మరియు కష్టపడటాన్ని పెంచండి. ఎందుకంటే మేం మీ జాతకాన్ని విశ్లేషిస్తున్నప్పుడు మీ కలలు పెద్దవని మరియు మీకు డబ్బు సమస్య ఉన్నాయని నాకు స్పష్టంగా కనిపించింది. చాలా మంది డబ్బు ఇరుక్కుపోయిన వారు కూడా ఉన్నారు. కానీ అదృష్టం మీకు గర్జించే రోజు ఎంతో దూరంలో లేదు. దేవుడి మహిమను మీరు కళ్లతో చూడబోతున్నారు. పైవాడి లీల ఇప్పుడు మీ జీవితంలో జరుగుతుంది మరియు సంతోషాలు స్వయంగా నడుచుకుంటూ మీ ఇంటికి వస్తాయి. సమయం చాలా తక్కువ ఉంది. నేను మీకు చెప్పేవి మామూలుగా చెప్పడం లేదు. చాలా కష్టపడి మీ జాతకాన్ని విశ్లేషిస్తున్నాము. గ్రహ గోచారాలు మరియు గ్రహ పంచాంగం యొక్క గణనాలు చేశాము. అప్పుడే ఈ నిర్ణయానికి వచ్చాము. నిజంగా మీ ఇంటికి ఒక తుఫాను వంటి వ్యక్తి రాబోతున్నారు. అవును, ఈ రోజు భవిష్యవాణి అందరికంటే భిన్నంగా మరియు అత్యంత ముఖ్యమైనదిగా ఉంటుంది. ఏ వ్యక్తి కూడా దీనితో పాటు ఏ ఇతర భవిష్యవాణి కూడా తప్పు అని నిరూపించలేరు. ఎందుకంటే దీనికోసం మేము జాతకాన్ని చాలా బాగా విశ్లేషించాము మరియు మీ జీవితంలో చాలా త్వరలో సంతోషాలు వస్తున్నాయని నాకు హండ్రెడ్ పర్సెంట్ నిజం తెలుసు. మీ ఆగిపోయిన పనులన్నీ పూర్తవుతాయి. అవి ఇంటికి సంబంధించినవి అయినా, ఆరోగ్యానికి సంబంధించినవి అయినా, ఉద్యోగ రంగానికి సంబంధించినవి అయినా, లేదా వ్యాపారానికి సంబంధించిన ఆగిపోయిన పనులు అయినా అన్ని పనులు పూర్తవుతాయి. సంకట మోచనుడు పనులను పూర్తి చేస్తారు మరియు నేను మీకు చెప్పేది విని మీరు ఆశ్చర్యపోతారు. మీ శత్రువులు కూడా మీ ఇంటి మూలల్లో కూర్చొని ఏడుస్తారు. మరియు స్నేహితులారా, శ్రద్ధగా వినండి. శుభవార్త, శుభవార్త, శుభవార్త. అవును స్నేహితులారా, నేను ఈ మాటలను ఊరికే పునరావృతం చేయడం లేదు. ఎందుకంటే రాబోయే కొద్ది రోజులు మీ జీవితంలో అత్యంత జ్ఞాపకార్థ దినాలుగా మారబోతున్నాయి. ఒక కాల్ వస్తుంది, ఒక మెసేజ్ వస్తుంది, ఒక నిర్ణయం మారుతుంది మరియు ఒక ద్వారం తెరుచుకుంటుంది. దీనిపై మీరు ఆశ కూడా వదులుకున్నారు.
చాలా కాలంగా బాధపడుతున్న వారు, రాత్రుళ్ళు ఏడ్చి నిద్రపోని వారు, దేవుడా ఎప్పుడు వింటావు అని అంటున్నవారు బజరంగ్ బలి అంటున్నారు. ఇప్పుడు నా వంతు. అవును, మీరు సరిగ్గానే వింటున్నారు. ఇప్పుడు తరతరాలు గుర్తుంచుకునేలా ఒక ఆట జరుగుతుంది. ఎందుకంటే స్నేహితులారా, కలియుగంలో మొదటిసారిగా స్వయంగా బజరంగ్ బలి మీ ఇంటికి వస్తున్నారు. మరియు మీకు తెలుసు, భగవాన్ బజరంగ్ బలి పాదం మీ ఇంట్లో పడగానే మీ ఇల్లు బంగారంగా మారుతుంది. మరి స్వర్గం కంటే కూడా అందంగా పవిత్రంగా మారుతుంది. ఎందుకంటే బజరంగ్ బలి లక్ష్యం ఇదే. ఆయన ఎక్కడికి వెళితే ఆ స్థలాన్ని పవిత్ర స్థలం అంటారు. మరియు ఇప్పుడు ఆయన మీ ఇంటికి ఏదో ఒక రూపంలో రాబోతున్నారు. అది యోగి రూపంలో అయినా లేదా ఏదైనా జంతువు రూపంలో అయినా, కానీ దేవుడు మీ ఇంటికి తప్పకుండా వస్తారు. నా భవిష్యవాణి చాలా శ్రద్ధగా వినండి. మేం మీకోసం చాలా కష్టపడి ఈ వీడియోనైతే తయారు చేశాము. మేము మీకు ఇచ్చే సమాచారాన్ని ఎప్పుడు మీ మనసులో గుర్తుంచుకోండి. మరియు అవును, హనుమంతుడి సంకేతం ఈ వీడియో మీ వరకు చేరిందంటే ఇది కేవలం యాదృచ్ఛికం కాదు అని అర్థం చేసుకోండి. ఎక్కడ ఒక చోట బజరంగబలి యొక్క ఈ నేరుగా సంకేతం ఏమిటి అంటే మీ మొర హనుమంతుడి వరకు చేరింది. మరియు ఇప్పుడు మీ గోల్డెన్ సమయం ప్రారంభం కాబోతుంది. శుభ సమయం మొదలు కాబోతుంది. ఈ రోజు కూడా మీ మనసులో భయం ఉంటే ఒకసారి గుండెల్లో జై బజరంగ్ బలి, జై సంకటమోచన హనుమాన్ అని చెప్పండి. ఎందుకంటే కలియుగంలో ఋషులు మునులు ఇలా అంటారు. దేవుడు శ్రీ విష్ణువు మరియు భగవాన్ శ్రీకృష్ణుడు కూడా ఆశీర్వదించారు. కలియుగంలో ఏ వ్యక్తి అయినా దేవతామూర్తుల నామ జపం చేస్తారో వారి జీవితంలో ఏ లోటు ఉండదు. మరి శత్రువులు అతనికి ఏ కీడు చేయలేడు. అవును స్నేహితులారా, మీ గుండెపై భారం తేలికవుతున్నట్లుగా మీరు అనుభవిస్తారు. ఎందుకంటే హనుమంతుడు తోడుగా ఉంటే ప్రపంచంలోని ఏ శక్తి కూడా మిమ్మల్ని పడగొట్టలేదు. ప్రపంచమంతా మీకు వ్యతిరేకంగా మారినా మీకు ఏమీ చేయలేదు. ఎందుకంటే బ్రహ్మాండంలోని అత్యంత శక్తివంతమైన దేవుడు మీపై దయ చూపారు. మరియు ఈ తుఫాను వంటి వ్యక్తి ఈ రోజు ఈ రాబోయే ఇరవై నాలుగు గంటలలో మీ ఇంట్లో కొలువై ఉంటారు. కాబట్టి ఇది చిన్న విషయం కాదు, ఇది చాలా పెద్ద విషయం. ఎవరికైతే దేవుళ్లపై నమ్మకం ఉందో నా మాటలను విశ్వసించే వారి జీవితంలో సమస్యలు వచ్చినా వెంటనే వెళ్లిపోతాయి. ఎందుకంటే మేము మీకు చెప్పేదంతా హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం చెప్తున్నాము. మీరు సరైన సమాచారం కావాలంటే, ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలనుకుంటే, మరియు సానుకూల ఆలోచనలను పెంచుకోవాలనుకుంటే మీరు మా ఛానల్ ని లైక్ చేసి కామెంట్ సెక్షన్ లో జై హనుమాన్, జై శనిదేవన్ తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మరియు స్నేహితులారా, అలాగే ఒక చిన్న శక్తివంతమైన ఉపాయం ఉంది. మరియు ఈ రోజు రాత్రి నిద్రపోయే ముందు ఇది చేయండి. పదకొండు సార్లు హనుమాన్ చాలీసా పఠించండి. మరియు మనసులో ఇలా చెప్పండి, ఓ సంకటమోచన, ఇప్పుడు నన్ను రక్షించు. నా జీవితంలో ఉన్న డబ్బు కష్టాలు, ఆర్థిక ఇబ్బందులు, నన్ను ఇబ్బంది పెట్టిన వ్యక్తులు, ఈ సమస్యల నుండి నన్ను బయటకు తీసుకురా. ఎలాంటి బయటి ఆడంబరం లేదు, ఎలాంటి భయం లేదు, కేవలం నిజమైన శ్రద్ధ. ఇంత చేస్తే చాలు. ఆ తర్వాత చూడండి పరిస్థితులు మీ అంతటా మీరే ఎలా మారుతున్నాయో.
ఆ తర్వాత రాబోయే ఇరవై నాలుగు గంటల్లోపు మీకు ఈ అనుభూతి కలుగుతుంది. హనుమంతుడు మా మొర విన్నారు, ఎందుకంటే ఆయన మా ఇంట్లోనే ఉన్నారు, అందుకే ఇలాంటి పని జరుగుతుంది. అంటే మీరు ఏ కలను చూశారో ఇప్పుడు హనుమంతుడు దాన్ని పూర్తి చేస్తారు. మీరు సంవత్సరాల నుండి ఆగిపోయిన పనులు ఎప్పుడు విజయం సాధించడానికి పేరు తీసుకొనివి. అలాంటి పనులు హనుమంతుడి ఆశీస్సులతో పూర్తి కాబోతున్నాయి. అందుకే నేను మీకు చెప్తున్నాను, అదృష్టం మెరిసిపోతుంది, దివ్య శక్తులు మద్దతు లభిస్తాయి మరియు మీరు సంతోషంతో నృత్యం చేయడం ప్రారంభిస్తారు. అవును స్నేహితులారా, హనుమంతుడు బలహీనులకు కాదు, నిజమైన హృదయం ఉన్న వారికి తోడుగా ఉంటాడు. మీరు నిజాయితీ పరులైతే, మీరు కష్టపడేవారైతే, మీరు ఎవరికి చెడు కోరుకోపోతే మీ సమయం వచ్చేసిందని నమ్మండి. ఒక తుఫాను వంటి వ్యక్తి మీ రక్షణ కోసం నిలబడి ఉన్నారు మరియు స్వర్ణయుగం ప్రారంభమయ్యింది మరియు శుభవార్త మీ జీవితంలోకి తలుపు తట్టబోతుంది. అందుకే మీరు మీ జీవితంలో అందరికంటే ముందుగా ఉంటారు మరియు మీ అదృష్టం అందరి ముందు గర్జించే రోజు ఎంతో దూరంలో లేదు. దేవుడు మీ మొరను ఒక చిన్నారి బిడ్డ మాట తల్లి విని అర్థం చేసుకున్నట్లుగా విన్నారు. అదేవిధంగా ఈ పెద్ద శక్తి మీ మొరను విని ప్రకటించింది. ఇప్పుడు మీ జీవిత పరిస్థితులు మారుతున్నాయి, డబ్బు సమస్యలు అంతమవుతున్నాయి, జీవితంలో ముందుకు వెళ్ళడానికి ఒక కొత్త మార్గం లభిస్తుంది. మిమ్మల్ని ఎంతమంది కింద చూపించారో, ఎవరు మిమ్మల్ని చాలా తక్కువ లెక్కించారో ఇప్పుడు వారందరూ కూడా పశ్చాత్తాపడతారు. మీ అదృష్టం ఇప్పుడు అందరికీ జవాబు ఇవ్వబోతుంది. ఇంత పెద్ద అవకాశం జీవితంలో మొదటిసారి వచ్చింది కాబట్టి కొన్ని ఉపాయాలు చేయండి. దీనివల్ల మీరు భగవంతుడు శ్రీరాముడి పేరును కనీసం ఉదయం లేదా సాయంత్రం ఒక ఎర్రటి గుడ్డను పరిచి దానిపై అగరబత్తి లేదా ధూపం వెలిగించి నూట ఎనిమిది సార్లు జపిస్తే దానిని రాబోయే ఇరవై నాలుగు గంటల్లోపు మీ జీవితంలో మార్పు రావడం మొదలవుతుంది. మరి మీపై ఒకే ఒక దేవుడి ఆశీర్వాదం కాదు, భగవంతుడు శ్రీరాముడు, హనుమంతుడు, మా రాధా మరియు భగవాన్ శ్రీకృష్ణుడు అందరి కృప లభిస్తుంది. అందుకే ఈ ఉపాయాన్ని మీరు కనీసం ఇరవై ఒక్క రోజుల వరకు చేసి చూడండి. మీ జీవితంలో మార్పు రాకపోతే అప్పుడు నాతో చెప్పండి. స్నేహితులారా, నేను చెప్పేది నా సొంత అనుభవంతో చెప్తున్నాను. మీ అదృష్టం మారుతుంది. కొంచెం సహనం వహించండి, సహనం యొక్క ఫలం లభిస్తుంది. ఈ ముఖ్యమైన వీడియోలో నేను మీకు చెప్పిన విషయాలన్నీ మీ జీవితంలో వర్తిస్తాయి, నిజమై తీరతాయి. దానికోసం ఈ వీడియోను చివరి వరకు చూడాలి. ఎందుకంటే నేను మీకు ఇంకా ముఖ్యమైన సమాచారం ఇచ్చాను, దానిని తెలుసుకోవడం చాలా అవసరం. కానీ దానికంటే ముందుగా ఏ భక్తులైతే తమపై హనుమంతుడి మరియు దుర్గామాత యొక్క నేరుగా కృప కావాలనుకుంటున్నారో వారు వెంటనే వీడియోని ఒక లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో నిజమైన మనసుతో, నిజమైన హృదయభావంతో జై బజరంగ్ బలి, జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దీనివల్ల అన్ని అసంపూర్ణ పనులు పూర్తవుతాయి మరియు దేవుడి ఆశీర్వాదం లభిస్తుంది. కాబట్టి తప్పకుండా రాయండి. మరియు దీనితో పాటు ఈ రోజు మీ రాశిఫలం ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. కాబట్టి కుంభరాశి స్నేహితులారా, ఎవరైనా నిరంతరం పూర్తి విశ్వసనీయత, సహాయం మరియు మద్దతుతో మీతో ఉన్నారు. మీకు దాని బదులు తీర్చుకోవడానికి మరియు వారికి మద్దతు ఇవ్వడానికి ఒక అవకాశం వస్తుంది. వారికి మద్దతు ఇవ్వడంలో మీరు ఒక కష్టమైన పరిస్థితిని కూడా ఎదుర్కోవలసి రావచ్చు.
కానీ చివరకు దీని వలన మీ బంధం బలంగా అవుతుంది. మీరు దయ మరియు కృతజ్ఞత చూపిస్తూ ధైర్యంగా ఉండాలి. మరియు అవును, ఈరోజు మీకు మీ ఆఫీస్ పని కారణంగా అనవసరమైన చింత మరియు ఒత్తిడి ఉంటుంది. మీరు ప్రతి ఒక్కరిని సంతోష పెట్టాలని అర్థం చేసుకోవాల్సిన అవసరమైతే ఉంటుంది. అలా చేయడానికి ప్రయత్నించడం వలన మీరు అనవసరమైన ఒత్తిడి కొనుక్కుంటారు. దానివల్ల మీ ఆరోగ్యం ప్రభావితమవుతుంది. ఈ విషయాల స్థానంలో మీరు పని నుండి సెలవు తీసుకొని విశ్రాంతి తీసుకోవాల్సిన అవసరమైతే ఉంది. దీని వలన మీ శక్తి నిలిచి ఉంటుంది. మీ మానసిక ఒత్తిడిని దూరం చేయడానికి కొన్ని ఉపశమనం కలిగించే వ్యాయామాలు చేయాలి. మరియు అవును, మీ నిస్వార్థ పక్షం ముందుకు సాగుతున్నప్పుడు మీకు భావోద్వేగ సమతుల్యత యొక్క తీవ్రమైన అవసరం అనిపించవచ్చు. విశ్వసనీయత మరియు ఆప్యాయత మీ పనులకు మార్గనిర్దేశం చేస్తాయి. అయినప్పటికీ ప్రభావ ఉత్సాహం స్పష్టమైన నిర్ణయాన్ని ప్రభావితం చేయవచ్చు. పరిపక్వతతో మీ ఎంపికలను పునర్పరిశీలించడానికి ఇది మంచి సమయం. ఓపిక మరియు లోతైన అనుబంధాన్ని స్వీకరించడం వల్ల అంతర్గత ఒత్తిడి తగ్గుతుంది మరియు సన్నిహిత్యం పెరుగుతుంది. మరియు మీ ఆకర్షణ మరియు ఖచ్చితత్వం సానుకూల దృష్టిని ఆకర్షిస్తాయి. అభివృద్ధి మరియు నేర్చుకోవడానికి అవకాశాలు లభించే అవకాశం ఉంది. మీకు స్ఫూర్తినిచ్చే వ్యక్తులతో సహకరించండి, కానీ దృష్టి మళ్లించడం లేదా అతిగా వినియోగించడం మానుకోండి. సమర్థవంతమైన ప్రణాళిక మీ లక్ష్యాలను సాధించడంలో మీకు సహాయపడుతుంది. క్రమశిక్షణలో ఉండండి మరియు మీ రోజంతా చిన్న చిన్న ప్రయత్నాలు అర్థవంతమైన పురోగతిగా మారుస్తాయి. మీ మనసు స్వరం ఇప్పుడు చురుకుగా ఉంటుంది మరియు ప్రతి పనిలో మీకు చాలా బాగా మార్గనిర్దేశం చేస్తుంది. మీరు సరదా సరదాగా కూడా సులభంగా రిస్క్ తీసుకోగల స్థితిలో ఉన్నారు. అదృష్టం మీకు తోడుగా ఉంది. అయినప్పటికీ మీరు ఏదైనా అడుగు వేసే ముందు రెండు సార్లు ఆలోచించండి. మీరు భావోద్వేగాల వరదను అనుభవిస్తారు. అయితే పాత స్నేహితులు లేదా పరిచయస్తులు ముందుకు రావడం సంతోషాన్ని కలిగిస్తుంది. ప్రేమైన వారితో సంబంధాలను బలోపేతం చేసే ఒక పోషక ధోరణి ద్వారా మార్గనిర్దేశం చేయబడుతుంది. నిజాయితీ మరియు విశ్వసనీయత మీ సంబంధాలను మరింత లోతుగా చేస్తుంది. దీనివల్ల మీరు భావోద్వేగ సంతృప్తి పొందడానికి సహాయపడుతుంది. మీ ముందు కోరిక లేదా ఒత్తిడి యొక్క క్షణాలు రావచ్చు, కానీ మీరు మౌనంగా, నిజాయితీగా, సహకారిగా మరియు స్థిరంగా అనిపించే సంబంధాల కోసం వెతుకుతున్నారు. మరియు ఈ రోజు మీరు అర్థవంతమైన లక్ష్యాలను సాధించడానికి ప్రేరణ మరియు సిద్ధంగా ఉన్నట్లు భావిస్తారు. మీ భావోద్వేగ అంతర్దృష్టి మీ పనికి మార్గనిర్దేశం చేయవచ్చు, కానీ సున్నితత్వం ఇతరులతో తప్పుగా అర్థం చేసుకోవడానికి దారితీయవచ్చు. ఒత్తిడి గురించి జాగ్రత్తగా ఉండండి మరియు సంభాషణను శాంతంగా ఉంచండి. సృజనాత్మక ఆలోచన సవాలును నిర్వహించడానికి మరియు ఉత్సాహాన్ని పురోగతిగా మార్చడానికి మీకు సహాయపడుతుంది. ఈ విషయం యొక్క అవకాశం ఉంది. ఎవరైనా మీ చుట్టూ మీ ఆలోచనను దొంగిలించి వారి కెరియర్లో పురోగతి సాధించాలని కోరుకుంటున్నారు. అందుకే ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండండి.
మీరు ఈ సమయంలో చాలా గంభీరంగా మీ ఆసక్తి గురించి ఆలోచించాలి. మీ దీర్ఘకాల సహోద్యోగులుగా ఉన్న వారితో కూడా మీ సమాచారాన్ని పంచుకోవద్దు. ఈ సమయంలో ఓపికతో పనిచేస్తే త్వరలోనే మీరు మీ శుభచితులను కూడా గుర్తించగలుగుతారు. మరియు ఈ రోజు మీరు చాలా కాలంగా పక్కన పెట్టిన ప్రాజెక్టుపై ఒక మంచి ప్రారంభం చేయండి. మీరు విజయవంతమైన భవిష్యత్తు కోసం మంచి పునాది వేయడానికి కేవలం ఒక అడుగు దూరంలో ఉన్నారు. విషయాలను సులభంగా తీసుకోండి మరియు ఆలోచించకుండా ఏమీ చేయకండి. మీ పనిని చేయడానికి ఇతరులపై ఆధారపడవద్దు. ఏది సరైనదో ఆ ఆలోచనను ఉంచడంలో మీరు ఏమాత్రం భయపడకండి. ఎందుకంటే జీవితం మీదే కాబట్టి మీలో ఆత్మవిశ్వాసం ఉండడం చాలా అవసరం. ఎల్లప్పుడూ ఇతరుల మాటలు వింటే మరియు స్వయం సమృద్ధి కాకపోతే మీ జీవితాన్ని ఎలా నడపగలరు? మిమ్మల్ని మీరు మెరుగుపరుచుకోవాలనుకుంటే విశ్వసించడం నేర్చుకోండి. ముందుగా మిమ్మల్ని మీరు నమ్మండి మరియు రెండవది దేవుడిని నమ్మండి. ఎందుకంటే మీరు ఏదైనా పొందాలనుకుంటే మీరు ప్రారంభించాలి మరియు ఆ వస్తువును మీరు సాధించలేనప్పుడు దేవుడు మీకు తోడుగా ఉంటాడు. ఎందుకంటే మీరు ఏదైనా పొందాలనుకుంటే మీరు ప్రారంభించాలి మరియు ఆ వస్తువును మీరు సాధించలేనప్పుడు దేవుడు మీకు తోడుగా ఉంటాడు మరియు దేవుడు సహాయం చేసి మీకు ఆ వస్తువును తప్పకుండా అందిస్తాడు. అందుకే ముందుగా మీరు ప్రయత్నించండి. దేవుడు మీకు విజయాన్ని తప్పకుండా ఇస్తాడు. ఇది సంకేతం. నేను జోక్ చేయడం లేదు, నిజం చెప్తున్నాను. మీ మంచి కోసం నేను మాట్లాడుతున్నాను. దేవుడు మీ అభ్యర్థనను విన్నాడు, మీ మొర విన్నాడు. అందుకే నేను మీకు చెప్తున్నాను, మీ జీవితంలో చాలా పెద్ద ఉప్పెన రాబోతుంది కేవలం ఇరవై నాలుగు గంటల్లోపు. అందుకే నేను చెప్పే విషయాలను విస్మరించకండి, చాలా శ్రద్ధగా వినండి. మళ్ళీ మీకు అవకాశం లభించదు. నేను చెప్పే విషయాలు మీకు మరెక్కడ వినడానికి దొరకవు. మొదటిసారి ఇంత పెద్ద నిజం మీ ముందుకొచ్చింది. అందుకే సగం సగం వదిలేయకండి. మరియు ముందుకు మీకు ఇంకా ప్రత్యేక సమాచారం ఇస్తాము, వాటిని కూడా శ్రద్ధగా వినండి. అవును స్నేహితులారా, ఏ శుభవార్త లభిస్తుందో దాని గురించి మేము మీకు బాగా వివరిస్తాము, చింతించకండి. కేవలం వీడియో చివరి వరకు చూడండి. ఈ విషయం యొక్క అవకాశం ఉంది. ఎవరైనా మీ చుట్టూ మీ ఆలోచనను దొంగిలించి వారి కెరియర్లో పురోగతి సాధించాలని కోరుకుంటున్నారు. అందుకే ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. మీరు ఈ సమయంలో చాలా గంభీరంగా మీ ఆసక్తి గురించి ఆలోచించండి. మీ దీర్ఘకాల సహోద్యోగులుగా ఉన్న వారితో కూడా మీ సమాచారాన్ని పంచుకోవద్దు. ఈ సమయంలో ఓపికతో పనిచేస్తే త్వరలోనే మీరు మీ శుభచితులను కూడా గుర్తించగలుగుతారు మరియు మీ జీవన శక్తి బలంగా అనిపిస్తుంది. ఇది సానుకూల ఆలోచన మరియు శారీరక స్థితిస్థాపనకు మద్దతు ఇస్తుంది. సూర్యరశ్మి మీ శక్తిని పెంచుతుంది మరియు నిరంతర ఆత్మ సంరక్షణ ద్వారా బలాన్ని పెంచుకోండి. అలాగే స్నేహితులారా, ఈ రోజు మీరు చాలా కాలంగా పక్కన పెట్టిన ప్రాజెక్టుపై ఒక మంచి ప్రారంభం చేయండి. మీరు విజయవంతమైన భవిష్యత్తు కోసం మంచి పునాది వేయడానికి కేవలం ఒక అడుగు దూరంలో ఉన్నారు. విషయాలను సులభంగా తీసుకోండి మరియు ఆలోచించకుండా ఏమీ చేయకండి.
మీ పనిని చేయడానికి ఇతరులపై ఆధారపడవద్దు. ఏది సరైనదో ఆ ఆలోచనను ఉంచుకోవడంలో మీరు ఏమాత్రం భయపడకండి. మరియు ఈ రోజు భావోద్వేగంగా ఉంటుంది. మీరు మీ అంతరంగ భావాలను మరియు ఆలోచనలను వ్యక్తం చేయవలసిన పరిస్థితి కూడా రావచ్చు. దీనివల్ల మీరు కొంచెం భయం ఉంటుంది, ఎందుకంటే మీరు ఇంతకు ముందు ఇలా ఎప్పుడూ చేయలేదు. కానీ మీరు అలా చేస్తే మీకు భావోద్వేగ సంతృప్తి లభిస్తుంది. మీ సన్నిహితుల్లో ఎవరైనా ఈ రోజు భావోద్వేగంగా మాట్లాడతారు. అవును స్నేహితులారా, కార్యాలయంలో ఎవరైనా మీకు వ్యతిరేకంగా మౌనంగా పనిచేస్తున్నారు. కానీ ఈ రోజు మీకు ఖచ్చితమైన ఆధారం లభించబోతుంది. వారు ఎవరో కానీ ప్రస్తుతానికి ఈ వ్యక్తితో గొడవ పడకండి. మీకు వ్యతిరేకంగా ఎవరు పనిచేస్తున్నారో తెలుసుకోవడం కూడా చాలా సహాయపడుతుంది. మరియు మీరు మీ శత్రువులను మీ దారి నుండి తొలగించడంలో విజయం సాధిస్తారు. మీ భావోద్వేగ స్వభావం మీ వృత్తిపరమైన సంబంధాలను పెంచడానికి మిమ్మల్ని ప్రేరేపించవచ్చు. మీకు అభివృద్ధి అవకాశాలు లభిస్తాయి. మీ శక్తి పెరుగుతుంది మరియు మీరు వివిధ పరిస్థితుల్లో ప్రభావవంతంగా పనిచేయగలుగుతారు. అయితే ఊహించని సవాళ్లు మరియు కఠినమైన నిజాయితీ గల అభిప్రాయాన్ని ఆశించండి. కానీ దీని నుండి విలువైన అంతర్దృష్టి కూడా లభించవచ్చు, అయినప్పటికీ ధర చెల్లించవలసి వచ్చిన. మరియు మీరు ఈ రోజు ఊహాజనితంగా ఉంటారు. కార్యాలయం తరపున మరొక ప్రదేశానికి ప్రయాణించే అవకాశం లభించవచ్చు. మీ రొమాంటిక్ ధోరణి బయటపడుతుంది. మీకు మీరే కొంచెం డీల్ ఇవ్వడానికి ఈ రోజు సమయం ఉంది. మీ మెయిల్ చూడండి. ఏదైనా ముఖ్యమైన మెయిల్ మీకోసం ఎదురు చూస్తుంది. మరి స్నేహితులారా, మొత్తంగా మీపై మరియు దేవుడిపై విశ్వాసం ఉంచండి. మీ మొర వినబడింది. మీరు ప్రయత్నిస్తే విజయం సాధించడానికి దేవుడు తప్పకుండా సహాయం చేస్తారు. అలాగే మీరు కొంచెం జాగ్రత్తగా ఉండడం చాలా అవసరం. మరియు కుంభరాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.